ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు, కవల ప్రధాన సంఖ్యలు, పరస్పర ప్రధాన సంఖ్యలు మరియు పరిపూర్ణ సంఖ్య అంటే ఏంటి అనేది ఎగ్జాంపుల్తో సహా దీంట్లో మనం చూడడం అనేది జరుగుతుంది. కొత్త టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కాన్సెప్ట్లను దీంట్లో చెప్పడం జరుగుతుంది కాబట్టి పూర్తిగా ఫాలో అవడానికి ట్రై చేయండి. సంఖ్యలు అనేటువంటి వాటిని రెండు రకాలుగా విభజిస్తాము. అవి ఏంటంటే సరి సంఖ్యలు, రెండవది బేస్ సంఖ్యలు. రెండవది బేస్ సంఖ్యలు. మరి దీంట్లో ఉన్నటువంటి సరి సంఖ్యలు అనేటువంటి వాటి కోసము మరియు బేస్ సంఖ్యలు అనేటువంటి వాటి కోసము మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. మరి సరి సంఖ్యలు అంటే ఏటి అనేది మనం చూసినట్లయితే ఇంగ్లీష్లో వీటిని మనం ఏమంటామంటే ఈవెన్ నెంబర్స్ అని చెప్పేసి పిలుస్తాము, ఈవెన్ నెంబర్స్ అంటాం. మరి సరి సంఖ్యలు అంటే ఏంటి? రెండు చేత నిశేషంగా భాగి భాగించబడే సంఖ్యలను మనం ఏమంటామంటే సరి సంఖ్యలు అంటాం. అంటే టూ చేత ఏ సంఖ్యలు అయితే డివిజిబుల్ అవుతాయో కంప్లీట్గా అటువంటి వాటిని మనం ఈవెన్ నెంబర్స్ అని చెప్పేసి పిలుస్తాం. మరి ఈ ఈవెన్ నెంబర్స్ అనేవి ఏ ఫామ్లో ఉంటాయి అనేది మనం గమనించినట్లయితే టూ ఎన్ ఫామ్లో ఉంటాయి. అంటే టూ ఎన్ రూపంలో ఇవి ఉండడం అనేది జరుగుతుంది. వీటిని ఎలా చూపిస్తాము అంటే ఈవెన్ నెంబర్స్ని two, four, six, eight, so on ఇలా మనకి సరి సంఖ్యలు అనేవి ఉండడం జరుగుతుంది. మరి సరి సంఖ్యలను మనం ఈజీగా ఎలా గుర్తించవచ్చు అంటే ఏదైనా ఒక సంఖ్య సరి సంఖ్య లేదా బేస్ సంఖ్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు సరి సంఖ్యలను గుర్తించాలంటే దీని యొక్క ఒకట్ల స్థానంలో జీరో కానీ, టూ కానీ, ఫోర్ కానీ, సిక్స్ కానీ, ఎయిట్ కానీ ఉన్నట్లయితే ఈ సంఖ్య సరి సంఖ్య అని చెప్పేసి మనం చెప్పగలుగుతాము. సరి సంఖ్యలన్నీ దేని చేత నిశేషంగా భాగించబడతాయి అని చెప్పేసి అడిగినట్లయితే సరి సంఖ్యలన్నీ రెండు చేత నిశేషంగా భాగించబడతాయి, రెండు చేత నిశేషంగా భాగించబడతాయి అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. అయితే ఏ అనే సరి సంఖ్య దగ్గర నుంచి బి అనే సరి సంఖ్య వరకు ఉన్నటువంటి సరి సంఖ్యల సంఖ్య ఎంత అని చెప్పేసి వీడు ఎప్పుడైనా అడిగినట్లయితే అప్పుడు ఎన్ ఈక్వల్స్ టు ఏమవుతుందంటే సరి సంఖ్యల సంఖ్య B minus A, B minus A by ప్రతి సరి సంఖ్యకి కూడా డిఫరెన్స్ ఒకదానికి ఇంకొక దానికి డిఫరెన్స్ మనకి టూ ఉంటుంది కాబట్టి బై టూ వేయాలి, ప్లస్ వన్ రాయాలి. రాస్తే ఇది ఏ నుంచి బి వరకు ఉన్నటువంటి సరి సంఖ్యల సంఖ్య అవుతుంది.
అదే ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి సరి సంఖ్యలు ఎన్ని అవుతాయి అంటే యాభై అవుతాయి. ఒకటి నుంచి వంద వరకు యాభై ఏమో సరి సంఖ్యలు ఉంటాయి, యాభై ఏమో బేస్ సంఖ్యలు ఉంటాయి అని చెప్పేసి మనం గుర్తించాలన్నమాట. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. మొదటి ఎన్ సరి సంఖ్యల మొత్తం ఎంత అవుతుంది అంటే n into n plus one అవుతుంది. N into n plus one అవుతుంది అని చెప్పేసి మనం గమనించాలన్నమాట. అంటే మొదటి యాభై సరి సంఖ్యల మొత్తం ఎంత అని చెప్పేసి అడిగాడు అనుకోండి, యాభై ఇంటూ యాభై ప్లస్ ఒకటి అంటే యాభై ఒకటి. సో జీరో ఫైవ్ ఎయిట్ దీన్ని మల్టిప్లై చేసినట్లయితే రెండు వందల యాభై ఐదు అవుతుంది. So two thousand five hundred fifty అనేది మొదటి యాభై సరి సంఖ్యల యొక్క మొత్తం అవుతుంది అని చెప్పేసి గమనించాలి. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే మొదటి యాభై సరి సంఖ్యల యొక్క సరాసరి ఎంత, యావరేజ్ ఎంత అని చెప్పేసి అడుగుతాడు. సరి సంఖ్యల యొక్క మొత్తము n into n plus one, వాటి యొక్క సంఖ్య ఎన్ కాబట్టి ఎన్ ఎన్ క్యాన్సిల్ అయిపోతే మనకి ఏమవుతుందంటే ఎన్ ప్లస్ వన్ వస్తుంది. ఇది ఎన్ సరి సంఖ్యల యొక్క సరాసరి లేదా యావరేజ్ అవుతుంది అని చెప్పేసి మనం గమనించాలి. ఇదే విధంగా బేస్ సంఖ్యల యొక్క ఎక్స్ప్లెనేషన్ ఒకసారి చూసినట్లయితే ఈ బేస్ సంఖ్యల్ని మనం ఆడ్ నెంబర్స్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. బేస్ సంఖ్య అంటే ఏంటంటే ఏ సంఖ్యలు అయితే రెండు చే భాగించినప్పుడు దాని యొక్క శేషం ఒకటి వస్తుందో అటువంటి సంఖ్యల్ని మనం ఏమంటామంటే బేస్ సంఖ్య అంటాము. అంటే టూ చే డివైడ్ చేస్తే దానికి రిమైండర్ ఎంత వస్తుందంటే వన్ వస్తుంది. అటువంటి సంఖ్యల్ని మనం బేస్ సంఖ్యలు అని చెప్పేసి అంటాము. మరి బేస్ సంఖ్యలు అనేవి ఏ ఫామ్లో ఉంటాయి అనేది మనం గమనించినట్లయితే టూ ఎన్ మైనస్ వన్ కానీ లేదా టూ ఎన్ ప్లస్ వన్ కానీ ఈ రూపంలో ఉండడం అనేది జరుగుతుంది. మరి బేస్ సంఖ్యలు ఎలా చెప్పచ్చు? ఏదైనా ఒక సంఖ్య బేస్ సంఖ్య అని చెప్పేసి అంటే ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ ఉన్నట్లయితే ఆ సంఖ్య మనకి బేస్ సంఖ్య అవుతుంది. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ ఉన్నట్లయితే అది బేస్ సంఖ్య అని చెప్పేసి మనం చెప్పచ్చు. మరి తర్వాత మనం డిస్కస్ చేయబోయే విషయం ఏంటంటే ఏ అనే బేస్ సంఖ్య నుంచి బి అనే బేస్ సంఖ్య వరకు ఉన్నటువంటి బేస్ సంఖ్యల సంఖ్య ఎంత అవుతుంది అంటే ఎన్ is equal to ఏమవుతుందంటే బి మైనస్ ఏ బై ప్రతి బేస్ సంఖ్యకి కూడా దాని పక్క ఉన్నటువంటి బేస్ సంఖ్య రెండాటికి డిఫరెన్స్ టూ ఉంటుంది కాబట్టి బై టూ ప్లస్ వన్ అవుతుంది. ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి బేస్ సంఖ్యల సంఖ్య యాభై అవుతుంది. ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి బేస్ సంఖ్యల సంఖ్య యాభై అవుతుంది. మరి మొదటి ఎన్ బేస్ సంఖ్యల మొత్తం ఎంత అవుతుంది అంటే ఎన్ స్క్వేర్ అవుతుంది.
అంటే మొదటి ఎన్ బేస్ సంఖ్యల మొత్తం ఎన్ స్క్వేర్ కాబట్టి వీటి యొక్క యావరేజ్ ఏమవుతుందంటే ఎన్ స్క్వేర్ బై బేస్ సంఖ్యల సంఖ్య ఎన్ కాబట్టి ఎన్ ఎన్ క్యాన్సిల్ అయితే మనకి ఎన్ అవుతుంది. మొదటి ఎన్ బేస్ సంఖ్యల యావరేజ్ మనకి ఎన్ అవుతుంది. మొదటి ఎన్ బేస్ సంఖ్యల మొత్తము ఎన్ స్క్వేర్ అవుతుంది అని చెప్పేసి మనం ఇక్కడ గమనించాలి. ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి సంఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటి మధ్య ఉన్నటువంటి బేస్ సంఖ్యల సంఖ్య అంటే ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి బేస్ సంఖ్యల సంఖ్య యాభై అవుతుంది అని చెప్పేసి మనం గుర్తించాలి. ఇది మనకి బేస్ సంఖ్యలు మరియు సరి సంఖ్యలు అనేటువంటి కాన్సెప్ట్ కోసం. నెక్స్ట్ మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే ప్రధాన సంఖ్యలు మరియు సంయుక్త సంఖ్యలు. దీనికోసం ఆల్రెడీ ఒక వీడియో పూర్తిగా చేయడం జరిగింది. సింపుల్గా దీంట్లో నేను కొన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్రధాన సంఖ్య అంటే ఏంటంటే ఒకటి మరియు అదే సంఖ్య మాత్రమే కారణాంకాలుగా ఉన్నటువంటి సంఖ్యలను మనం ఏమంటామంటే ప్రధాన సంఖ్యలు అంటాము. అంటే ఈ ప్రధాన సంఖ్యకి ఉన్నటువంటి కారణాంకాల సంఖ్య రెండే అవుతుంది. దీని వేరే డెఫినేషన్లో మనం చూసినట్లయితే రెండు కారణాంకాలు మాత్రమే ఉన్నటువంటి సంఖ్య ఏదైతే ఉందో దాన్ని మనం ఏమంటున్నామంటే ప్రధాన సంఖ్య అని చెప్పేసి పిలుస్తాము. దీన్ని ఇంగ్లీష్లో primenumbers అని చెప్పేసి అంటారు. అయితే ఈ సంయుక్త సంఖ్యలు అంటే ఏంటి? ప్రధాన సంఖ్యలకు ఉన్నటువంటి కారణాంకాల సంఖ్య రెండు అయినట్లయితే సంయుక్త సంఖ్యలు అంటే అర్థం ఏంటంటే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉన్నటువంటి సంఖ్యల్ని సంయుక్త సంఖ్యలు అంటారు. వీటిని కాంపోజిట్ నెంబర్స్ అని చెప్పేసి పిలుస్తారు. అంటే దీనికి ఉన్నటువంటి కారణాంకాల సంఖ్య ఏమవుతుందంటే మనకి రెండు కంటే కూడా ఎక్కువ అవుతుంది. ప్రతి సంఖ్యకి ఉన్నటువంటి కనిష్ట కారణాంకాల సంఖ్య రెండు అవుతుంది. ఒక సంఖ్యకు ఉన్నటువంటి కనిష్ట కారణాంకం ఏమవుతుందంటే ఒకటి అవుతుంది. గరిష్ట కారణాంకం ఏమవుతుందంటే అదే సంఖ్య అవుతుంది. మరి ఈ ప్రధాన సంఖ్యలు అనేవి ఏటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇవన్నీ కూడా ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు అవుతాయి. ఇవి ఎన్ని ఉంటాయంటే ఇరవై ఐదు ఉంటాయి. ఇందులో ఒకటి నుంచి యాభై వరకు ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఏమో పదిహేను ఉంటాయి. యాభై నుంచి వంద వరకు ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలేమో పది ఉంటాయి అని చెప్పేసి మనం గమనించాలి. ఏవైనా రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదం రెండు ఉన్నట్లయితే అటువంటి సంఖ్యలను ఏమంటామంటే మనం కవల ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి పిలుస్తాము. ఇక్కడ మనం గమనించినట్లయితే మూడుకి ఐదుకి మధ్యలో మనకి భేదం ఎంతంటే రెండు ఉన్నది. తర్వాత ఈ పదకొండుకి పదమూడుకి, అంతేకాకుండా ఐదుకి ఏడుకి, తర్వాత పదిహేడుకి పంతొమ్మిదికి, నెక్స్ట్ ఇరవై తొమ్మిదికి మరియు ముప్పై ఒకటికి, నలభై ఒకటికి నలభై మూడుకి, తర్వాత యాభై తొమ్మిదికి అరవై ఒకటికి, డెబ్బై ఒకటి డెబ్బై మూడు, ఇలా ఉన్నటువంటి జతలు ఎన్ని ఉన్నాయి అనేది మనం లెక్కేసినట్లయితే one two three four five six seven eight eight ఉన్నాయన్నమాట. వీటిని మనం ఏమంటామంటే కవల ప్రధాన సంఖ్యలు, కవల ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి పిలవడం అనేది జరుగుతుంది అనమాట. సంయుక్త సంఖ్యలు అంటే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటే అటువంటి సంఖ్యలను మనం ఏమని పిలుస్తున్నామంటే సంయుక్త సంఖ్యలు అంటున్నాం. అతి చిన్న సంయుక్త సంఖ్య ఏమవుతుందంటే ఫోర్ అవుతుంది. అతి చిన్న బేసి సంయుక్త సంఖ్య ఏమవుతుందంటే నైన్ అవుతుంది అని చెప్పేసి మనం దీంట్లోంచి గుర్తించాలన్నమాట. ఒకటి నుంచి వంద వరకు ఉన్నటువంటి సంఖ్యల్లో సంయుక్త సంఖ్యల సంఖ్య ఎంత అని చెప్పేసి అడిగినట్లయితే మనం డెబ్బై నాలుగు అని వేయాలి. అయితే ప్రధాన సంఖ్యలు ఏమో ఇరవై ఐదు ఉన్నాయి. మరి ఇంకొక సంఖ్య యొక్క విషయం ఏంటి అంటే అది ఒకటే, ఇది ప్రధాన సంఖ్య కాదు సంయుక్త సంఖ్య కాదు అని చెప్పేసి మనం దీనికోసం చెప్పవలసి ఉంటుంది అనమాట. వీటి కోసం మనకు పూర్తిగా అవగాహన రావాలంటే ఇంతకుముందు నేను ప్రధాన సంఖ్యలపై చేసినటువంటి వీడియోని వాచ్ చేయండి. దాంట్లో క్వశ్చన్స్ కూడా దీంట్లో టెక్స్ట్ బుక్లో ఇచ్చిన వాటి కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం డిస్కస్ చేయబోయేటువంటి విషయం ఏంటంటే కవల ప్రధాన సంఖ్యలు, పరస్పర ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి ఇచ్చాడు. ఇందులో కవల ప్రధాన సంఖ్యలు అంటే మనం చెప్పుకున్నాం, ఏవైనా రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదము రెండు ఉన్నట్లయితే అటువంటి ప్రధాన సంఖ్యలను మనం ఏమంటామంటే కవల ప్రధాన సంఖ్యలు అనుకున్నాం. ఇప్పుడే దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్ ఏంటంటే త్రీ ఫైవ్, ఈ రెండు కూడా ప్రధాన సంఖ్యలే. ఈ రెండింటికి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ ఎంతంటే టూ. కాబట్టి అటువంటి ప్రధాన సంఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏమంటున్నామంటే కవల ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి అంటున్నాం. ఇటువంటి జతలు ఎన్ని ఉన్నాయి అంటే మనం కవల ప్రధాన సంఖ్యలు ఒకటి నుంచి వంద వరకు మధ్యలో ఉన్నటువంటి జతలు ఎన్ని ఉన్నాయంటే ఎనిమిది ఉన్నాయని చెప్పేసి చెప్పొచ్చు. అదే ఒకటి నుంచి యాభై వరకు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి అడుగుతాడు వీడు. అలా అడిగినట్లయితే మనకి ఆరు జతలు ఉంటాయి. చూడండి, యాభై నుంచి వంద వరకు మధ్యలో ఎన్ని ఉంటాయి అంటే మిగతా రెండు జతలు ఉంటాయి, రెండు జతలు ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు వీటి మధ్య అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్కి మధ్యలో ఎన్ని కావాలి ప్రధాన సంఖ్యలు ఉంటాయంటే ఏడు ఉంటాయి. మరి రెండు వందలకి మూడు వందలకి మధ్యలో ఎన్ని కావాలి ప్రధాన సంఖ్యలు ఉంటాయంటే ఇక్కడ నాలుగు ఉంటాయి. మూడు వందలకి నాలుగు వందలకి మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయంటే ఎన్ని కావాలి ప్రధాన సంఖ్యలు ఉంటాయంటే రెండు జతలు ఉంటాయి. తర్వాత నాలుగు వందలకి ఐదు వందలకి మధ్యలో ఎన్ని ఉంటాయంటే మూడు ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకి ఈ కవల ప్రధాన సంఖ్యల జతల కోసం. దీన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ కూడా ఉంది. అదేంటంటే జీడి బీసీ అంటే government degree boys college, government degree boys college అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకున్నట్లయితే దీన్ని గుర్తుపెట్టుకోగలుగుతాం. లేదా మామూలుగా మేము గుర్తుపెట్టేసుకుంటామండి అంటే మీరు డైరెక్ట్గా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. తర్వాత మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే సాపేక్ష ప్రధాన సంఖ్యలు. వీటినే ఏమంటామంటే పరస్పర ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి కూడా పిలుస్తాము. వీటిని ఏమంటామంటే కో ప్రైమ్స్ అని చెప్పేసి పిలుస్తారు, కో primenumbers అని చెప్పేసి పిలుస్తారు అనమాట. మరి ఇవేటి అంటే ఏవైనా రెండు సంఖ్యలు తీసుకుందాం. ఇక్కడ సిక్స్టీన్ తీసుకుంటున్నాను, ఇక్కడ ట్వంటీ ఎయిట్ తీసుకుంటున్నాను. ఈ రెండాటికి ఉమ్మడిగా ఏదైనా కారణాంకం ఉందా అంటే టూ ఉంది, ఫోర్ ఉంది, వన్ ఉంది. అదే నెంబరు టెన్ ఒకటి తీసుకుంటున్నాను, ఇంకొకటి ట్వంటీ వన్ ఒకటి తీసుకుంటున్నాను. మరి ఈ రెండు నెంబర్లు చూసినట్లయితే ఈ రెండు నెంబర్లకి దీనికి కానీ దీనికి కానీ రెండాటికి మధ్యలో ఉమ్మడి కారణాంకం ఏమన్నా ఉందంటే అది ఒకటి ఉంది తప్ప మిగతా కారణాంకాలు ఏమీ కూడా లేవు. కాబట్టి ఏవైనా రెండు సంఖ్యలకి ఉమ్మడి కారణాంకం ఒకటి మాత్రమే ఉన్నట్లయితే, అంటే ఒకటి అనేది మాత్రమే అయినట్లయితే అటువంటి సంఖ్యలను ఏమంటామంటే పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి అంటాము. ఇవి ప్రధాన సంఖ్యలు అవ్వాల్సిన అవసరం లేదు, అవితే అవ్వచ్చు, కానీ ప్రధాన సంఖ్యలే అవ్వాల్సిన అవసరం లేదు. ఏ సంఖ్యలైనా సరే అవ్వచ్చు. ఆ రెండాటికి కూడా ఉమ్మడి కారణాంకం ఏమవ్వాలంటే ఒకటి మాత్రమే అయి ఉండాలన్నమాట. అలా అయినట్లయితే అటువంటి వాటిని మనం ఏమంటున్నామంటే పరస్పర ప్రధాన సంఖ్యలు అని చెప్పేసి పిలుస్తున్నాము. తర్వాత మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే పరిపూర్ణ సంఖ్య కోసం. పరిపూర్ణ సంఖ్య దీన్నే మనం ఏమంటామంటే శుద్ధ సంఖ్య అని చెప్పేసి అంటాం. అంటే పెర్ఫెక్ట్ నెంబర్ అనమాట, పెర్ఫెక్ట్ నెంబర్. మరి పెర్ఫెక్ట్ నెంబర్ అంటే ఏంటి? ప్రతి సంఖ్యకి కూడా కొన్ని కారణాంకాలు ఉంటాయి. అయితే పరిపూర్ణ సంఖ్య ఏంటంటే ఏంటంటే ఒక సంఖ్య యొక్క కారణాంకాల యొక్క మొత్తం అనేది ఆ సంఖ్యకు రెట్టింపు అయినట్లయితే అటువంటి సంఖ్యను మనం ఏమంటామంటే పరిపూర్ణ సంఖ్య అని చెప్పేసి అంటాం. సపోజ్ సిక్స్ తీసుకుందాం. దీనికి కారణాంకాలు ఏమవుతాయంటే వన్ టూ త్రీ సిక్స్ అవుతాయి. ఇవి దీని యొక్క కారణాంకాలు. ఈ కారణాంకాల యొక్క మొత్తం కూడినట్లయితే అంటే one plus two plus three plus six కూడినట్లయితే మనకి ఎంత వస్తుందంటే ట్వెల్వ్ వస్తుంది. ఈ కారణాంకాల యొక్క మొత్తము ఈ సంఖ్యకు రెట్టింపు అయినట్లయితే అంటే టూ ఇంటూ సిక్స్ అవుతుంది. అలా అయినట్లయితే అటువంటి సంఖ్యను మనం ఏమంటామంటే పరిపూర్ణ సంఖ్య అని చెప్పేసి అంటాం. ఇటువంటి సంఖ్యలు వందలోపు ఎన్ని ఉన్నాయంటే రెండు ఉన్నాయి అని చెప్పేసి చెప్పచ్చు. ఎన్ని ఉన్నాయంటే రెండు ఉన్నాయి. ఒకటేమో సిక్స్ని, మరి రెండవది ఏంటంటే ట్వంటీ ఎయిట్ అనమాట. రెండోది ఏంటంటే ట్వంటీ ఎయిట్. దీని యొక్క ఫ్యాక్టర్స్ చూడండి, ఒకటి, రెండు, నాలుగు, ఏడు, పద్నాలుగు, ఇరవై ఎనిమిది. ఈ అన్నిటిని కూడా మనం కూడినట్లయితే మనకు టోటల్ ఎంత వస్తుందంటే ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. అది టూ ఇంటూ ట్వంటీ ఎయిట్ అవుతుంది. కాబట్టి ఇది కూడా ఏమవుతుందంటే మనకి పర్ఫెక్ట్ నెంబర్ అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి క్వశ్చన్ ఏమడిగాడంటే యాభై లోపులో ఉన్నటువంటి పర్ఫెక్ట్ నెంబర్స్ ఎన్ని అని చెప్పేసి అడిగాడు. ఎన్నంటే ఇక్కడ రెండు, ఒకటేమో ఆరు, రెండోదేమో ఇరవై ఎనిమిది. అయితే ఈ పర్ఫెక్ట్ నెంబర్స్ కోసం ఆయిలర్ అనేటువంటి శాస్త్రవేత్త ఆయిలర్ అనేటువంటి శాస్త్రవేత్త పర్ఫెక్ట్ నెంబర్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది మనకి ఒక విషయాన్ని ఇక్కడ తెలియజేయడం జరిగింది. అదేంటంటే two power k minus one into two power k minus one అనేది పర్ఫెక్ట్ నెంబర్ అవుతుంది అని చెప్పేసి అన్నాడు. కే యొక్క వాల్యూ ఏంటంటే టూ, త్రీ, ఫోర్, ఫైవ్ ఇలా అవుతాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే ఇక్కడ ఈ two power k minus one అనేది ఇది ప్రైమ్ నెంబర్ అయి ఉండాలి, అంటే ఇది ప్రధాన సంఖ్య అయి ఉండాలి అని చెప్పేసి చెప్పాడు. ఇలా చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ఆయిలర్ అనమాట. ఇది పరిపూర్ణ సంఖ్య కోసం. ఈ విధంగా మనం ఏం చేసామంటే ఈ వీడియోలో సంఖ్యల యొక్క రకాలు ఏవైతే ఉంటాయో వాటి కోసం పూర్తిగా డిస్కస్ చేయడం జరిగింది. మరలా నెక్స్ట్ వీడియోలో వేరే కాన్సెప్ట్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.